ముందుకు వచ్చాను. దొండకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అలా మెత్తగా ఉడికించుకోవాలండి. నీళ్ళు పోసుకొని తర్వాత దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా చెయ్యండి. దొండకాయ కూర చాలా బాగుంటుందండి. మీరు నా కూరలు చేస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ కామెంట్లో కూడా రావట్లేదు, ఎవరికెవరును చెప్పటం లేదు. అవండి, ఉప్పు వేసాను, పసుపు వేస్తున్నానండి. మొత్తం అంతా పేస్ట్ చేసుకోవాలి. అవన్నీ పేస్ట్ చేసేసుకున్నాను. పేస్ట్ చేసుకొని మళ్ళీ మూకుడు పెట్టుకొని, కొంచెం అంతగా బాగోదు, చిన్నగా తరుక్కుంటే బాగుంటుంది. అవండి, అలా తరిగి మొత్తం రెండింటిని కలిపి శుభ్రం కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక ఒక పది పదిహేను నిమిషాలైనా ఉంచాలి. ఎందుకంటే మరి పేస్ట్ వేగాలి, దాంతోపాటు ముక్క వేగాలి నూనెలోని. రెండు వేగితే కమ్మగా వస్తుంది. పేస్ట్ కూడా మంచి సువాసనతో మంచి రుచితో ఉంటుందండి. అవండి, ఆ వేపుడు ప్రాసెస్ వచ్చే వరకు కలుపుకోవాలి. చూడండి, వేగింది కదా, అది అలా వేగే వరకు రెండు కలిపి వేయించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవాలండి. అవండి, అంతే. కొత్తిమీర చల్లేసుకున్నాం కదండి. మళ్ళీ ఏకంగా ఒకసారి కలిపేసుకొని బౌల్లోకి తీసుకుంటాం. అన్నాల్లో కలిపి చూడండి, చాలా బాగుంటుంది కూర. ఒకసారి ఇలా చేయండి. దొండకాయ కూర ఎప్పుడు వేయించుకోవడం, కొబ్బరి కూర జల్లుకోవడం కన్నా ఒకసారి ఇలా ఉల్లిపాయ ఉల్లి మసాలా పెట్టుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. ఓకే ఫ్రెండ్స్, నేను చేస్తున్న కూరలు బాగుంటున్నాయి అనుకుంటున్నాను. Bye friends. అవండి.